పరోక్షంగానో ప్రత్యక్షంగానో చిరంజీవి గారు నన్ను కాపాడారు అక్కడ.
ఇలవేలుపు ఎలాగో తెరవేలుపు చిరంజీవి గారు.
చరిత్రకే చరిత్ర చెప్పిన వ్యక్తి megastar.
He is a veritable and unique combination of Rajinikanth, Kamal Haasan and Sivaji Ganesan.
Nobody can replace Chiranjeevi garu. He's a legend in Telugu cinema.
NT Ramarao గారు, చిరంజీవి గారు అంతే అయిపోయింది. ఆ తర్వాత ఇంకా నెంబర్ 1 నెంబర్ 2లో ఉండవు.
అంటే హీరో అంటే మాకు చిరంజీవి గారు అట్లాంటి ఫిక్స్ అయిపోతాం అనమాట.
నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను ప్రకాష్, ఆ వాతావరణం, ఆ యనమదూరు కాలువలో నీళ్ళు తాగేవాళ్ళు మనం.
సార్. అవును.
ఇప్పుడంటే పాడైపోయింది కానీ పెద్ద కాలువలో నీళ్ళు తాగి అక్కడి నుంచి వచ్చిన ఆ వ్యామోహం పోదు మనకి.
అవును. అవును. పెద్ద కాలువలో నీళ్ళు. అవును. పోదు సార్ అది.
చిన్నప్పటి నుంచి చిరంజీవి గారు అంటే ఇష్టం, చిరంజీవి గారి సినిమాలు చూడాలి, ఇదే పిచ్చి మనకి, ఇంకో పని లేదు.
అవును. అవును. అవును.
చదువుకోరా అంటే చిరంజీవి గారి సినిమాకి వెళ్ళేవాళ్ళు మనం.
అవును.
దొంగమొగుడు సినిమాకి పబ్లిక్ ఎగ్జామ్ నాకు.
<chuckles> ఓకే.
సైన్స్ రోజు సినిమా వదిలేసి నల్లంచు తెల్లచీర ఎగ్జామ్ మానేసి సినిమాకి వెళ్ళిపోయా.
అయ్యో! పబ్లిక్ ఎగ్జామ్ లేదు.
పబ్లిక్ ఎగ్జామ్ అంటే తర్వాత రాసుకోవచ్చులే అన్న ఉద్దేశంతో వెళ్ళాను.
గ్రేట్ సార్. అబ్బబ్బబ్బబ్బా!
కానీ నిజంగా సైకిల్కి ఒక నరం తాడు ఉంటుంది అన్నమాట.
సార్.
ఆ తాడు పెట్టి కొట్టారు మా నాన్నగారు, తోలు ఊడొచ్చేసింది.
సరే. మామూలు కాదు.
అంటే చిరంజీవి గారి ముందు పరీక్ష అనవసరం అనిపించింది నాకు.
అబ్బా!
అంటే చిరంజీవి గారు అంటే అంత పిచ్చి, ఎక్కడో ఊళ్ళల్లో 16 mm సినిమాలు వేసేవారు, ఎంతో దూరం నడిచెళ్ళి సినిమాలు చూసేవాళ్ళము.
Great sir. అవును. అవును.
ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్తాం.
Sir please.
Chiranjeevi గారు అంటే యనమదూరు కాలంలో పసివాడి ప్రాణానికి సినిమాకి పడవ మునిగిపోయింది, రామాయణపురాన్ని.
అవును. రావణపురాన్ని. అవును.
35 మంది చనిపోయారు, 35-40 మంది.
అవునంట సార్. అవును.
అందులో నేను ఒకడిని.
ఏది కాలువ మునిగిపోయినప్పుడు ఆ పడవలో
ఆ పడవ మునిగిపోయే దాంట్లో నేను ఉండాల్సిన వాడినే. నా ఫ్రెండ్స్ అందరం కలిసి గోట్లపాడు రేవులోకి నడిచి వచ్చి గొలం తిప్పి నడిచి రావాలి.
ఓకే. ఓకే.
గోట్లపాడు నుంచి రేవులోకి వచ్చేటప్పటికి Yuddhabhoomi cinema release next day.
okay.
అక్కడికి వచ్చినట్టుగా అది గుర్తొచ్చింది నాకు.
బా!
రే నేను రాను, నేను పసివాడి ప్రాణం చాలాసార్లు చూసేశాను, మా బాస్ పాట వస్తుంది చిత్రలహరిలో అని చెప్పి నేను మళ్ళీ అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయి ఒక కలర్ టీవీ మా పక్కింటి వాళ్ళ దగ్గర కూర్చుంటే అక్కడ కూర్చుని ఆ టీవీలో యుద్ధభూమిలో చిరంజీవి గారును విజయశాంతి పడవ మీద వచ్చే పాట ఒకటి ఉంటుంది.
ఆ!
ఆ పాట చూసి బయటకు వచ్చేటప్పటికి ఊరంతా గగ్గోలు లేసిపోతుంది, చచ్చిపోయారంటే చచ్చిపోయారు అంటే నాతో వచ్చిన వాళ్ళు నలుగురు చనిపోయారు.
బా!
మేము ఐదుగురు బయలుదేరాం, ఆ నలుగురు చనిపోయారు.
ఓకే.
అంటే పరోక్షంగానో ప్రత్యక్షంగానో చిరంజీవి గారు నన్ను కాపాడారు అక్కడ.
నిజంగా. అవును.
ఈరోజు చిరంజీవి గారి గురించి ఎందుకు చెప్పుకోవాలంటే నిజంగా ఆ రోజు ఆ పడవలో నేను ఉంటే ఆ నలుగురిలో నేను ఒకడిని, నేను చనిపోయేవాడిని.
అంతే కదా సార్. అవును. అంతే కదా!
నిజంగా యుద్ధభూమి అనే సినిమా నన్ను కాపాడింది. చాలామందికి చెప్తూ ఉంటాను నేను, చిరంజీవి గారిని నమ్ముకుని చిరంజీవి గారితో ఇష్టం పెంచుకుని ఇంత దూరం వచ్చినందుకు నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతాను.
సార్. నిజంగా సార్. గ్రేట్. గ్రేట్.
ఒక ఆయన చూస్తే చాలు అనుకునే నేను ఈరోజు నన్ను చూడగానే పలకరిస్తారు.
సార్. కదా!
That is Chiranjeevi garu.
నిజంగా సార్. నిజంగా. నేను కూడా అంటే చిరంజీవి గారి పేరుతోనే సార్ మన అందరం వచ్చింది.
ఎస్,
నేను ఇంటర్ అయిపోయిన తర్వాత నాకు ఇండస్ట్రీకి వెళ్ళాలన్న కోరిక కలిగిన తర్వాత మా అమ్మని అడిగిన ఫస్ట్ మాట, అమ్మ మనకి మొగల్తూరు ఎంత దూరం అమ్మ అని అడిగా. అంటే ఉంటుందన్న ఒక 20-25 కిలోమీటర్లు ఉంటుందేమో. ఎందుకు అడిగాను? 20 అంటే మనకి హైదరాబాద్ ఎంత దూరం మనం వెళ్ళాలంటే, సినిమా ఫీల్డ్కి వెళ్ళాలంటే మనకంటే 25 కిలోమీటర్లు వెనకాల ఉన్న చిరంజీవి గారే వెళ్ళిపోయారు కదా, మనం ఇంకా 25 కిలోమీటర్లు ముందున్నాం కదా, ఇదే ఆలోచన సార్.
మనం వెళ్ళలేమా? అంతే అంతే ఆలోచన నిజంగా
ఫస్ట్ అడిగింది మా అమ్మగారిని ఇదే, చిరంజీవి గారు ఉన్న మొగల్తూరు ఊరు ఎంత దూరం మన ఊరికంటే. నిజంగా చిరంజీవి గారి స్ఫూర్తితోటే చాలామంది సార్, మనం ఒక్కళ్ళమే కాదు.
నిజం. ఇండస్ట్రీలో సగం మంది, జర్నలిస్టుల్లో సగం మంది చిరంజీవి గారి ఇన్స్పిరేషన్ మాట, ఆయన చూడాలనే కోరికతోటే.
నిజంగా అంతే. నిజంగా
ఇది ఇప్పుడు చాలామంది నాకు బ్యాంకాంగ్ ఇష్టం, స్విట్జర్లాండ్ ఇష్టం అంటారు.
సార్ మనకు చిరంజీవి గారు ఇష్టం ఖచ్చితంగా.
నాకు ఇష్టమైన ఊరు మొగల్తూరు.
మొగల్తూరు మనకు చిరంజీవి గారు ఇష్టం అంతే.
మొగల్తూరు అంటే అంత ఇష్టం నాకు.
నిజంగా.
ఇప్పటికీ అక్కడ ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే నేనే ఏరా ఎలా ఉన్నావు అని నేనే పలకరిస్తూ ఉంటా.
ఇప్పుడు ఆ ఇల్లు కొనుక్కున్న ఆయన సత్యనారాయణ గారు, ఆయనతో నాకు పరిచయం.
ఎస్,
ఒకసారి ఏదో తీయడానికి వెళ్ళినప్పుడు పరిచయం అయ్యారు. వెళ్ళినప్పుడల్లా ఆ పేరుపాలెం బీచ్కి వెళ్తానండి. వెళ్ళినప్పుడల్లా చిరంజీవి గారు ఇల్లు చూసుకుని అక్కడి నుంచి వెళ్తాను.
అటు వెళ్తాం మనం. ఎస్,
అది మనం అదో పుణ్యక్షేత్రం లాగా అయిపోయింది అది ఖచ్చితంగా.
100% 100%. ఇప్పుడు అది టూరిస్ట్ ప్లేస్ అయిపోయింది చిరంజీవి గారి ఇల్లు అది.
ఇల్లు అది టూరిస్ట్ ప్లేస్ అయిపోయింది.
అవును
ఆయన కూడా చాలా ఇదిగా చెప్తారండి. నేను అన్నాను, ఈ ఇల్లు మరి మీరు ఎందుకు అలా ఉంచేశారని అడిగితే, ఇది చూడ్డానికి వస్తారండి ఇంతమంది, వాళ్ళకి ఇది ఉండాలి, నాకు అలా ఇష్టం ఇది.
అవును అవును. నాగబాబు గారు ఆ బావిలో స్నానం చేసేవారంట, అది చూపించి నాకు, నేను వెళ్ళాను చాలాసార్లు.
ఆ బావిలో. ఓకే. అవును.
అంటే అదొక థ్రిల్లింగ్ మాట.
థ్రిల్లింగ్.
ఈ చిరంజీవి గారి గ్రంథాలయం ఉంది, ప్రపంచంలో ఎక్కడా లేదు.
అవును.
గ్రంథాలయం గురించి ఒకసారి చెప్పాలనుకున్నాను.
నిజంగా సార్.
చిరంజీవి గారి పేరు మీద ఒక గ్రంథాలయం గవర్నమెంట్ నడిపిస్తుంది.
అవును. అవును.
అది చిరంజీవి గ్రంథాలయం, మొగల్తూరులో ఉంది.
అవును. అవును.
ఎవరి పేరు మీద ఇంతవరకు సినిమా యాక్టర్ల పేరు మీద ఎవరి దగ్గర ఉందండి?
ఎవరి దగ్గర లేదు.
అలాంటి ఘనత, అలాంటి ప్రఖ్యాతిగాంచిన చిరంజీవి గారు మన జిల్లాలో మన ఊరు పక్కన పుట్టడం మన అదృష్టం.
ఇది జరిగింది. పుట్టడం మన అదృష్టం. ఇంకో మాట కూడా చెప్పాలి సార్ ఈ సందర్భంగా. చాలామంది అప్పుడు ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కూడా చిరంజీవి ఇల్లు అమ్మేశారు అనే పుకారు పుట్టించి చాలా నష్టం జరిగింది అది పార్టీకి.
అవును అవును.
చిరంజీవి గారు మంచితనం ఏంటంటే ఎవరన్నా విమర్శిస్తే కూడా ఆయన దాన్ని తిరిగి ఆయన ఒక్క మాట అనరు.
తిరిగి సమాధానం చెప్పరు. అవును అవును అవును
అది ఆయన మంచితనం. కాకపోతే ఆ మంచితనం కూడా ఒక్కోసారి చెడ్డ చేస్తుంది అన్నట్టు. నిజానికి అది వాళ్ళ అమ్మమ్మ గారి ఇల్లు.
అవును
వాళ్ళ అమ్మమ్మ గారి ఇల్లు. నాకు సత్యప్రసాద్ గారు కూడా చెప్పారండి.
అవును.
సత్యప్రసాద్ గారితో అనుబంధం ఉంది.
సత్యప్రకాష్ గారు నాకు కూడా చాలా అనుబంధం, Eye hospital doctor.
అనుబంధం. అవును.
అవును
అవును. సో చిరంజీవి గారు వాళ్ళ అమ్మమ్మ గారి ఊర్లో మొదటి కానుపు అప్పుడు ఆడపిల్లలకి అమ్మవారి ఇంట్లో అయ్యేది కాబట్టి అలా అక్కడ పుట్టారు.
అమ్మమ్మ గారి ఇంటికాడ వేస్తారు కదా! అవునండి. అవును.
ఆయన అక్కడ పుట్టిన తర్వాత ఆయన స్వయం శక్తితో ఎదిగాడు.
అంతే.
స్వయం శక్తితో ఎదిగి ఆయన పైకి వచ్చాడు కాబట్టి, అక్కడి నుంచి ఆయన వచ్చాడు కాబట్టి ఆ ఊరికి పేరు వచ్చింది. ఆయనకి వెలుగులోకి రావడం, ఆయన స్వయం శక్తితో పైకి రావడం వల్ల చిరంజీవి గారు ఎక్కడ పుట్టారంటే ఫలానా మొగల్తూరులో పుట్టారనేది ఇది వచ్చింది.
అవును. అవును. అవును.
అది ఆయన సొంత ఇల్లు కాదు, వాళ్ళ మావయ్య గారి ఇల్లు. ఆయన అమ్ముకున్నారే తప్ప అది చిరంజీవి గారికి సంబంధం లేదు.
అవి చాలా రూమర్స్‌లండి చాలాను.
చాలా రూమర్స్ ఆయన గ్రంథాలయానికి ఇది ఇవ్వలేదని.
గ్రంథాలయానికి ఇవ్వలేదని ఏవేవో చెప్తూ ఉంటారు.
మొన్న వెళ్ళి నేను గ్రంథాలయం కూడా సందర్శించాను సార్.
అవునండి.
కొంతసేపు కూర్చుని ఇది చేసుకుని వచ్చాను అనమాట. నిజంగా మనందరం ఇక్కడ ఉన్నామంటే కారణం చిరంజీవి గారు.
యెస్. యెస్. 100%
చిరంజీవి గారికి మనం తెలియకపోవచ్చు, కానీ చిరంజీవి గారు మనకు తెలుసుగా. మనం తెలియకపోయినా మన చెయ్యి పట్టుకుని లాక్కొచ్చేసాడు ఆయన ఎంతమందిని, ఇన్ని వేల మందిని.
ఆయన 100% అవును.
ఎంత సార్ ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఇంతమంది వచ్చాం, అందులో గొప్ప గొప్ప డైరెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నాం, గొప్ప పేరు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నాం. చిరంజీవి గారు నిజంగా గొప్ప వ్యక్తి, దేవుడితో సమానం అంతే.
అవే. అంతే. అంతే.
అంతే సో అంతే నిజంగా.
ఆయన చూస్తే ఓ పులకరింపు. ఒళ్ళంతా ఒక బొబ్గమ్స్ వచ్చేసి.
ఇప్పుడు పేరు ఉంది, పేరు వచ్చింది కదా, నాన్నెందుకు కనపడుతుందో, ఇప్పుడు కలవచ్చు అనే ఒక ఇది ఉంది. మరి ఎలా కలవాలో చూడాలి.
తప్పకుండా. తప్పకుండా కల్పిద్దాం. కలుస్తారు.
Thank you sir, thank you,
మీరొచ్చినప్పుడు, మీరెళ్ళినప్పుడు నేను కూడా వస్తాను కూడాను. అక్కడ మనోళ్ళున్నారు మాట్లాడదాం.
thank you sir, thank you.
అంటే ఆయన ఇన్‌స్పిరేషను. ఆయన ఒక గ్రేటెస్ట్ అంటే ఎవరికీ తెలియని ఒక బుక్ అది.
Book అవును
ప్రతి ఒక్కడు చదివేసి, ప్రతి ఒక్కడు ఇండస్ట్రీకొచ్చి, ఇప్పుడు ఎవరో ఏదో ప్రపంచంలో ఏది జరిగినా అది చిరంజీవి గారికి తగిలిస్తారు.
సార్, తగిలేస్తారు.
ఇవన్నీ పాపం ఆయన
ఎందుకంటే ఆయన తిరిగి మాట్లాడలేరు కాబట్టి ఆయన అండవు, ఎవరిని ఆయన ఒక మాట అనడానికి ఇష్టపడరు.
సమాధానం చెప్పరు. ఇష్టపడరు.
అందుకనే ఇది నేను చిన్నప్పుడు ఆయన పేపర్లో వచ్చిన ఆయన సినిమా కటింగ్లన్నీ సార్ బ్లేడ్ తోటి కట్ చేసి చుట్టూరు, బుక్ కాదు మా ఇంటి దూరబంధాలు తలుపులు ఉంటాయి కదా సార్, ఇంటి తలుపులు ఉంటాయి కదా, ఫస్ట్ మన వీధి తలుపులు ఉంటారు కదా, ఆ తలుపు మీద అన్నం మెతుకులు అంటించి ఆ తలుపులకి అంటించాను సార్.
ఓ బుక్ మీద అంటించేవాళ్ళం. ఆ! గోడ మీద అంటించేవాళ్ళం.
నాకు ఇప్పటికీ బాగా గుర్తు. అంటే మనకు తెలియనంత ప్రేమ ఆయన అంటే
నిజంగా నేను మనకి గోట్లపాడికి, భీమవరానికి 14 కిలోమీటర్లు.
సార్.
చిరంజీవి గారు బుక్ మీద ఒక సోవియట్ అట్టతోటి వచ్చేది ఆంధ్రజ్యోతి పేపర్‌లో.
అవును
సినిమా రిలీజ్ అయితే రేపు రిలీజ్ అయితే ఈరోజు వేసేవారు.
సార్,
దానికోసం ఆ పేపర్ కొనుక్కోవడం కోసం భీమవరం వచ్చేవాడిని నేను. ఓన్లీ చిరంజీవి గారి బొమ్మ.
రైట్, super sir,
నా బుక్స్ మీద ఆయన అట్టే ఉండాలి. అసలు అదొక థ్రిల్లింగ్‌లెండి.
thrilling అదే
ఇంకా దానికి అంటే నేను చిరంజీవి గారిని అభిమానించి ఈ స్థాయికి వచ్చానన్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటా.
నిజంగా సార్.
ఆయన్ని చూస్తే చాలు అనుకున్న నేను ఈరోజు ఆయనతో మాట్లాడి అది చాలా థ్రిల్లింగ్ మాట అండి.
సార్ అలాంటిది వెళ్తే ఆయన పలకరిస్తారు, ఆయన మిమ్మల్ని గుర్తుపెట్టి, గొప్ప విషయం సార్.
నిజంగా. అందుకే ఎవరన్నా చిరంజీవి గారి గురించి మాట్లాడితే వద్దులేరా బాబు మాట్లాడకండిరా. ఎందుకురా మీకు ఆ స్థాయికి మీరు వెళ్ళలేరు.
సార్
అది ఈర్ష్యతోటే మాట్లాడతారు సార్. నిజంగా చెప్పటమే.
ఈర్ష్యతోనే సార్.
నిజంగా. నిన్న కూడా ఏది కుబేరా ఫంక్షన్‌కి చిరంజీవి గారు వచ్చారు.
ఇప్పుడు
అంతమందిలో నేను వెళ్ళి అనగానే అన్నారు, అయిపోయింది. అక్కడ కూడా విమర్శలు చేశారు చిరంజీవి గారిని. చాలామంది ఆ మనస్తత్వం ఏంటో తెలియదు.
సార్
ఆ స్థాయికి మనం వెళ్ళాలంటే ఎన్ని జన్మలు ప్రయత్నం చేస్తామో చేయాలండి.
అసలు సార్
ఈ సందర్భంగా ఆయనకి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. రేపు ఆగస్టు 22వ తారీఖుని చిరంజీవి గారు ఆ రోజు అంటే ఒక పండుగ రోజు మనకి, చిరంజీవి అభిమానులు అందరికీ కూడా.
నిజంగా కూడా ఆగస్టు 22వ తారీఖున నిజంగా నిజంగా చిరంజీవి గారికి ముందుగా మీ తరపు నుంచి నా తరపు నుంచి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు.
ముందుగా ఓకే
చాలా ఆనందంగా ఉంది, ఇది ఫస్ట్ టైం చెప్పడం ఇలా.
ఓకే,
నిజంగా సార్ ఆయన్ని కలవాలి, మాట్లాడాలి, ఒకసారి ఆయన చేతిని తాకాలి, ఆయనకు ఆ పుస్తకం ఇవ్వాలి. మీ ఇన్స్పిరేషన్తో వచ్చి సార్ మీరు కష్టపడి ఎలా అయితే వచ్చారో నేను కూడా అలాగే కష్టపడి మీ ఇన్స్పిరేషన్తో కష్టపడి ఈ స్థాయికి ఎదిగాను సార్. మీరే సార్ నా ఇన్స్పిరేషన్, అందుకని మిమ్మల్ని వచ్చి కలవాలనుకుంటున్నాను సార్, మీ నుంచి ఏం ఆశించి కాదు సార్ అని చెప్పి ఆయనకి చెప్పాలి. ఇది కోరిక సార్. అది
తప్పకుండా ఈ విషయాన్ని మా Aadhan తరపున చిరంజీవి గారి దాకా వెళ్ళేలా ప్రయత్నం చేస్తాము.
సార్ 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 సార్
తప్పకుండా కలుద్దాం. అలాగే రామ్ చరణ్, చరణ్ బాబు కానీ వాళ్ళ బాండింగు అది నిజంగా
ఆయన కూడా ఎంత సంస్కారవంతుడు సార్. ఆయన రామ్ చరణ్ గారు ఎంత ఇది చేసుకుంటూ ఒక ఏం నుంచి బ్లడ్ బ్యాంక్, I bank ఇటు చూసుకుంటూ, మన ఆక్సిజన్ అప్పుడు కరోనా టైంలో వాటిని చూసుకుంటూ, అన్నీ ఫ్యాన్స్ని చూసుకుంటూ.
ఎస్ చాలామందికి తెలియదు ప్రకాష్, కరోనా అంటే గుర్తొచ్చింది.
సార్
సినిమా జర్నలిస్టులు కూడా సినిమా కార్మికులతో సమానం అని సిసిసిసి ద్వారా కరోనా టైంలో సినిమా కార్మికులందరికీ ఇచ్చే ఏంటవి ఆ బియ్యం, ఆ రైసు, ఆ పప్పులు, ఉప్పులు ఒక 3 నెలలకు సంబంధించిన అవన్నీ కలిపి వాళ్ళతో పాటు మాకు కూడా ఇచ్చి నేను కూడా 2 సార్లు తీసుకెళ్ళా కరోనా టైంలో.
సార్ సార్ ఓకే, అవును అవును సార్, నిజంగా గ్రేటే కదా, గ్రేట్ గ్రేట్
అంటే అది తీసుకోవాలనే ఉద్దేశం కాదు, చిరంజీవి గారు ఇస్తున్నారు సినిమా ఇండస్ట్రీ తరపున.
సార్. చిరంజీవి గారు, అవును అవును
తీసుకోకపోతే ఏముండదు అక్కడ, తీసుకుంటే అక్కడ మన పేరు ఉంటుంది, రాధా గారు పట్టుకెళ్ళాడు అని.
అంతే కదా, అవును అవును అవును
నేను పట్టుకెళ్ళి మా వాచ్మెన్కి ఎవరికో మనం సాయం చేసాం, అది చిరంజీవి గారి ద్వారా వచ్చిందనే ఆనందంతో.
అవును అవును
అంటే అది కూడా రామ్ చరణ్కి చెప్పాను నేను ఒకసారి, నాన్న మీరు చిరంజీవి గారు లాంటి వారి కడుపును పుట్టడం మీ అదృష్టం కాదు, మా అందరి అదృష్టం.
సార్ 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 సార్
ఆ మంచితనం మీకు ఇచ్చారు. ఇలాగే సినిమా కార్మికులను కూడా.
నిజంగా క్షమించాలి మీ మాటకు అడ్డం వచ్చినందుకు. రామ్ చరణ్ గారు పుట్టడం చిరంజీవి గారు అదృష్టం కూడా.
<laughs>
ఎందుకంటే ఎంత గొప్ప పేరు సంపాదించుకున్నారు సార్ ఆయన.
అవునండి, అవును,
చాలా సౌమ్యంగా, చాలా సౌమ్యుడు అనే పేరు కూడా ఇండస్ట్రీలో ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటే చిరంజీవి గారి కంటే కూడా మాకు రామ్ చరణ్ అంటే ఇష్టం.
ఎస్ ఎస్,
ఎందుకంటే అంత మంచి పేరు సంపాదించుకున్నారు.
అవునండి, అవును,
తండ్రి ఆయనే అంత మంచివాడు చిరంజీవి గారు అంటే, ఆయనకు మించి మంచి పేరు సంపాదించుకోవడం రామ్ చరణ్ గారు చాలా సౌమ్యంగా ఉండడం, అందరితో నవ్వుతూ మాట్లాడడం, చాలా గొప్ప లక్షణాలు సార్ అవన్నీ కూడా.
గ్రేట్ అండి. అంతే, ఇంకా చిరంజీవి గారు ఒక శిఖరం.
అంతే శిఖరం
ఆయన ఏ ముహూర్తాన ఆలయ శిఖరం అని సినిమా తీశారో అంతే, హిమాలయ పర్వతాలు అంత ఎత్తులో ఉన్నారు.
నిజంగా నిజంగా నిజంగా
ఆయన అందుకోవాలని ఎవరు ట్రై చేసినా చేయలేం.
అంతే సార్. ఒకటి అంతే
చూస్తూ ఉంటామే తాజ్మహల్, చిరంజీవి గారు ఇలాంటివన్నీ అద్భుతాలు అంతే.
నిజంగా సార్ అద్భుతాలు అంతే అంతే
వాటిని చూస్తూ ఉండాలి తప్ప మనం కామెంట్ చేయడానికి కానీ మనం ఏమంటానికి కూడా సరిపోవు.
ఏ సరిపో
ఈ సందర్భంగా ఆయనకు మరొకసారి advance happy birthday.
నిజంగా advance happy birthday sir Chiranjeevi గారు. మీరు నిండు నూరేళ్ళు గొప్ప పుట్టినరోజులు జరుపుకోవాలి. ఇలా ఎంతోమందిని మమ్మల్ని లాక్కొచ్చినట్టే మేము తెలియకపోయినా మమ్మల్ని ఎలా అయితే లాక్కొచ్చి ఈ స్థాయిలో నిలబెట్టారో అలా మీ వల్ల ఇంకా చాలామంది వస్తారు. ఈ అంతటికే కారణం మీరే సార్, అంతే.